హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ వీడియోలో కాలీఫ్లవర్, క్యారెట్, నిమ్మకాయలతో నిల్వ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. నేను చేసే ఈ ప్రాసెస్లో మీరు కూడా ఈ కాలీఫ్లవర్ పచ్చడి చేసుకోండి. పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఫస్ట్ పచ్చడి తయారు చేసుకోవడానికి ఇక్కడ రెండు మీడియం సైజులో ఉండే కాలీఫ్లవర్ తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ కాడలు లేకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కాలీఫ్లవర్ ముక్కలను ఈ సైజులో కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టుకుని మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇందులో వేసుకుని రెండు నిమిషాలు ఉంచిన తర్వాత మంచినీళ్ళు పోసి కడిగి వేరొక బౌల్లోకి తీసుకుని వీటిని కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. పూర్తిగా కాలీఫ్లవర్ ముక్కలు తడియారే వరకు కాటన్ క్లాత్ మీద వేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో మూడు స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల దాకా మెంతులు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. మెంతులు జీలకర్ర చక్కగా వేగి కమ్మటి వాసన వచ్చి ఈ కలర్లోకి వచ్చే వరకు వేగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో నాలుగు స్పూన్ల దాకా ఆవాలు వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కదుపుకుని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు పూర్తిగా తడియారిన తర్వాత వీటిని వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజులో ఉండే క్యారెట్లు తీసుకుని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కాలీఫ్లవర్ ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఏడు దాకా నిమ్మకాయలు తీసుకుని వాటిని హాఫ్గా కట్ చేసుకున్న తర్వాత గింజలు లేకుండా రసం తీసుకోవాలి. ఈ రసాన్ని రెండు మూడు గంటల పాటు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టిన నిమ్మరసాన్ని కాలీఫ్లవర్ పచ్చడిలో పోసుకున్నట్టయితే కాలీఫ్లవర్ పచ్చడి ఎక్కువ రోజులు పాడవకుండా నిల్వ ఉంటుంది. అలాగే నిమ్మరసం పోసుకోవడం వల్ల ఈ కాలీఫ్లవర్ పచ్చడి పుల్ల పుల్లగా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి.
ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కాలీఫ్లవర్ ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేరుశనగ నూనె పోసుకోవాలి. మనం నిల్వ పచ్చళ్ళు తయారు చేసుకున్నప్పుడు వేరుశనగ నూనె పోసుకుని చేసుకున్నట్టయితే పచ్చళ్ళు కమ్మగా చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. నూనె పోసుకుని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం రసం తీసి ఎండలో పెట్టుకున్న నిమ్మరసం కూడా పోసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా పచ్చడిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టుకుని ఒక రోజంతా కూడా పక్కన పెట్టినట్టయితే మర్నాటికి కాలీఫ్లవర్ క్యారెట్ నిమ్మకాయ పచ్చడి బాగా ఊరి ఇలా ఉంటుంది. ఇలా తయారు చేసుకునే పచ్చడిని గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ మూత పెట్టి స్టోర్ చేసుకున్నట్టయితే ఈ కాలీఫ్లవర్ నిల్వ పచ్చడి నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. అలాగే పుల్ల పుల్లగా చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. అన్నంలోకి కాకుండా అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.